మాకు ఆలోచనకి కూడా రావు గురుగారు. చాలా ఇప్పుడు నేను అసలు ఇది ఎప్పుడు ఆలోచించలే, ఊహించలే ఈ పాయింట్ ఇట్లుంటుందంటే అని. ఖాళీగా ఉన్నారంటే అందరిలో యాక్టివ్గా ఉన్నట్టు లెక్క.
ఏమైనా చేస్తున్నప్పుడు
చెప్తున్నా సరే
ఇప్పుడు ఖాళీగా ఉంటే, మీరు ఖాళీగా ఉంటే అందరిలో ఉన్నట్టు లెక్క అన్నారు కదా.
అందరుగా ఉన్నట్టు లెక్క,
ఖాళీగా ఉన్నప్పుడు అందరిగా ఉన్నట్టు లెక్క.
అప్పుడు ఫుల్ యాక్టివ్. ఖాళీ ఇండివిజువల్గా పనిచేస్తే అక్కడ సింపుల్ యాక్టివ్ అయిపోయింది అది.
ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు
నువ్వుగా ఉన్నట్టు లెక్క. నలుగురిలో నువ్వు ఒకటివి.
అంటే మామూలుగా మాలాగా ఉన్నట్టు. అంటే మీరు కూడా ఆలోచిస్తుంటారా గురుగారు నలుగురిలో ఒకరుగా?
ఎందుకు ఆలోచిస్తున్నావు? స్పెషల్ కోర్సులు ఏమి లేవు ఇక్కడ.
ఇప్పుడు టాయిలెట్ వచ్చింది అనుకోండి గురుగారికి,
అందరూ అందరిలో ఒకటిగాను ఉంటాను, ఒకటిగానే ఉంటూ అందరుగాను ఉంటాను.
ఏం విచిత్రము.
నా వరకు నాకు ఒకటిగా ఉంటాను, మీకు అందరిలో ఒకటిగా ఉంటాను.
ఇక్కడ చూడు, నా వరకు నాకు ఒకటిగా ఉంటాను, మీకు అంటే మాకు అందరిగా ఉంటాను. ఏంటిది?
అందరిలో ఒకటిగాను ఉంటాను, నాకు నేను ఒక్కరిగాను కూడా ఉంటాను.
నాకు నేను ఒక్కడిగా ఉంటాను అన్నారు, సరిపోయింది. మీకు అందరిలో ఒకటిగా ఉంటాను అన్నారు.
అంటే మైండ్ టచ్ అయ్యి కొంచెం టచ్ చేసి పెట్టుకుంటే
టచ్ లేకుండా ఉంటే ఒకటి.
ఒకటి అంటే సమస్తం ఒకటి, గురువు ఒకటి కాదు. అసలు మైండ్ టచ్ లేకుండా అంటారు అంటున్నాం చూడు, మనకు మైండ్ టచ్ లేకుండా సదా ఉండనే ఉంటుంది ప్లస్ వన్ థియరీలో.
లైట్లు రెండో మూడో నాలుగో లెక్క చెప్తావు, కరెంటుకి లెక్క చెప్పగలవా?
రెండు కరెంట్లు, మూడు కరెంట్లు. కాబట్టి నువ్వు ఉండటం ఒక లైట్గాను ఉండొచ్చు,
కరెంటు
ఒక్క బల్బుగాను, అదే టైంలో కరెంటుగాను ఉండొచ్చు. మూడు రకాలుగా.
కరెక్ట్గా ఉంది గురుగారు ఇది ఎగ్జాంపుల్. ఎగ్జాంపుల్ కూడా సరిపోయింది. కరెంటుగాను ఉండొచ్చు, మూడు బల్బులుగాను ఉండొచ్చు
అదే కరెంటుగాను ఉండొచ్చు, ఒక బల్బులో
బల్బుగాను ఉండొచ్చు.
ఉండొచ్చు కరెంటు బల్బుగాను ఉండొచ్చు, కరెంటుగా బల్బుగా ఒకటేసారి ఉండొచ్చు.
బల్బుగాను ఉండొచ్చు. లేకపోతే అన్నిట్లో కరెంట్ అన్నప్పుడు అన్నిట్లలో బల్బు వెలుగుతుంది.
అంటే తేడా ఏం లేదు అని చెప్పడానికి కూడా అదేలాగా ఉంది. ఇప్పుడు కరెంటు బల్బు కూడా తేడా కాదు ఇక.
అలా
అంటే వ్యక్త పర వ్యక్తపడడానికే బల్బు, అవ్యక్తంగా ఉంటే కరెంటు.
పరచడానికే అంతే. కరెంటు బల్బు కూడా వేరు కాదు కదా గురుగారు అలాంటప్పుడు.
వేరే ఎట్ట అవుతుంది?
వేరు కాదు
ముట్టుకో దానికి షాక్ వస్తుంది.
బల్బు ఒకవేళ వేరు కావచ్చు, కానీ
దాంట్లో ఉండే
కరెంట్.
కరెంట్ ఉంటుంది బల్బులు లేకపోయినా కూడా. కానీ కరెంటు లేకుండా బల్బు ఉండదు, వెలుగుతూ ఉండదు
అదేవిధంగా శరీరము ఒక బల్బు లాంటిది, చైతన్యం ఒక కరెంట్ లాంటిది.
నేను కరెంట్ అర్థమైపోయిందో.
అని బల్బు చెప్పదు. ఎందుకంటే కరెంట్ లేకపోతే బల్బు కూడా నేను అని అనలేదు.
సరే
బల్బుకి అసలు ఇండివిజువాలిటీ లేదు కదా గురుగారు.
బల్బు నేను అనేది
కరెంట్
కరెంట్.
కరెంటే.
అవును
బల్బు నేను అనే అన్నట్టున్నా కూడా మనకు వేరుగా కరెంట్ అనేది.
అవును అవును
కాబట్టి కరెంట్ ఎప్పుడు కూడా నేను తెలుసుకున్నాను అంటని చెప్పేసి అనడానికి కూడా ఏం లేదు అని చెప్పి అంటున్నాను.
ఉన్నది కరెంట్ ఒకటే కాబట్టి
కరెంటుకి ఏ సమస్య లేదు, బల్బుకే.
బల్బులకి ఏ సమస్య?
బల్బు బల్బు కూడా ఒక రకంగా చూస్తే కరెంట్ లేకుండా ఉంటే సమస్య లేదు. అంటే బల్బు అదొక జడ పదార్థం లాంటిది
నేను బల్బుని కాదు గురుగారు, నేనైతే బల్బుని కాదు.
అని ఎవరు చెప్తున్నారు? బల్బు చెప్తుందా?
కరెంట్ చెప్తేనే బల్బు చెప్తుంది కాబట్టి నేనైతే బల్బుని కాదు. ఎందుకు వచ్చింది గొడవ, నేను కరెంటు. అమ్మో ఏమబ్బా.